కాకినాడ కొత్త గైగోలుపాడు శ్యామలమ్మ గుడి సమీపంలో కాకినాడ జిల్లాకు చెందిన ఓ ప్రముఖ ఐఏఎస్ అధికారి ఇంట్లో పనిచేస్తున్న వంట మనిషి ఇంట్లో ప్రభుత్వ ఆఫీస్కు సంబంధించిన కిటికీలు, తలుపులు, టేకు భారీ స్థాయిలో కలపను గుర్తించారు. సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు, వారి సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని గుర్తించిన కలపను స్వాధీనం చేసుకున్నారు.
ఆ సైకిల్ తీ చెప్తాను. సైకిల్ ఎత్తుకొచ్చి ఈ సైకిల్ తీ. ఓన్లీ కమ్మీలు ఒకదాని మీద ఒకటి పెట్టిస్తుంది.
మీరు కూడా వేద్దాం.
మరి నైటా దీని ప్రాసెస్ ఇప్పుడు మేడం అడగలరా?
ఇలా పెట్టి ఇలా పెట్టండి ఇంకో పెట్టండి అండి, ఇలా పెట్టి ఇలా పెట్టండి.
ఇలా ఎలా
ఎక్కడ
మరి సాలరీ అయితే మరి ఎలా చేస్తారు? పెట్రోల్ డబ్బులు కట్టా ఇవన్నీ మీడియా ప్రత్యేకంగా డబ్బులు ఏమి ఇవ్వరా?
రావండి.
మీకు శాలరీ ప్రత్యేకంగా
ఏమి ఉండదండి, ఉండదండి.
ఇలా పడితే ఎంతవేనా? మళ్ళీ ఇందులో నేను గట్ట పట్టుకుని పైకి వచ్చాను. మరి మేము ఏం చేస్తాం మరి? మీరు రాకుండా ముందరికి ఏమవుతుంది మాకు యూనియన్.
సంబంధించిన ఏంటంటే డోర్స్ ఉంటాయి కదా, డోర్స్ దానికి సంబంధించిన డోర్స్ ఓల్డ్ వుడ్ అండి మొత్తం అంతా. తర్వాత ఇష్టం ఫినిష్డ్ వుడ్సే. ఇవన్నీ కిటికీ ఆరు దానికి సంబంధించి కొన్ని పక్కన ఉన్నాయి చూడండి. అవి ఏంటంటే దీనికి సంబంధించి ఏంటంటే డోర్స్ డోర్స్ ఉన్నాయి కదండి, ఆల్రెడీ సంబంధించిన డోర్. ఓకేనా? అన్ని కలిపి కిటికీలు తొమ్మిది ఉన్నాయి. ఓకేనా? అవి తీయండి డిపార్ట్మెంట్ వైజ్. ఓకేనండి, ఇవన్నీ డిపార్ట్మెంట్ సంబంధించి డోర్స్ మూడు ఉన్నాయండి, మూడు డోర్స్.
డోర్స్ మూడు.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతే.
కాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.